ఇప్పుడు 3 ఎకరాల రైతుకి మార్కెట్లో రాకపోతే అసలు ఎప్పుడు వస్తుంది?
నేను పత్తిపాడు మండలం తిమ్మాపురం అండి. నా పేరు కల్లూరి శ్రీనివాసరావు. నేను తిమ్మాపురం సర్పంచ్ని, ఉమ్మడి గుంటూరు జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిని అండి. అయితే మా గ్రామం తిమ్మాపురము, మా ఎంపీటీసీ గారిది వంగిపురం అండి. మా పత్తిపాడు మండలంలో మ్యాక్సిమం తూర్పు ఉండే 8 గ్రామాల్లో కూడా తిమ్మాపురం, వంగిపురం, మల్లాపాలెం, కిందపాలెం కూడా కలిపి 80% పొగాకు వేయటం జరిగిందండి. ఎందుకంటే పోయిన సంవత్సరం పొగాకు మంచి రేటు ఉండటం వల్ల మిర్చి, పత్తి తెగుళ్ళు వచ్చి దిగుబడి కాకుండా, అలాగే రేటు లేదనే ఉద్దేశంతో మరి సొంత భూమి ఉన్న రైతులు ఎక్కువగా ఎస్సీలు, బీసీలు కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తూ ఉన్నారండి. వీళ్ళందరూ కూడా పోయిన సంవత్సరం 14,000, 15,000 పొగాకు ఉందని చెప్పేసి ఆశతోటి రైతుల దగ్గర ఎకరం 25,000 రూపాయలకి కౌలుకు తీసుకొని 1,00,000, 1,20,000 రూపాయలు ఒక్కొక్క ఎకరానికి పెట్టుబడి పెట్టడం జరిగిందండి. అయితే ఈ సంవత్సరం పొగాకు ఫుల్ టైట్ రావటం వల్ల వెంటనే వీళ్ళందరూ కూడా ఈ పొగాకు వేయటం జరిగిందండి. వేస్తే గవర్నమెంట్ ముందుకొచ్చి గవర్నమెంట్ ద్వారాగా పొగాకు కొనాలని చెప్పేసి మేము మినిస్టర్ గారికి, పత్తిపాడు ఎమ్మెల్యే గారికి, సెంట్రల్ మినిస్టర్ గారు మా విలేజ్ వస్తే మేమందరం కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి చంద్రబాబు గారికి చెప్పి కౌలు రైతుల్ని, పొగాకు రైతుల్ని ముఖ్యంగా ఆదుకోవాలి, ఇది చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని మే 15వ తారీఖున తిమ్మాపురం గ్రామంలోనే స్టార్ట్ చేసామండి. ఆ రోజు రైతులకు సంబంధించింది కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ₹1 కోటి షెడ్డు కట్టామండి. ఆ షెడ్డు ఓపెనింగ్ రోజు ఇది స్టార్ట్ అయిందండి. తర్వాత చంద్రబాబు గారు స్పందించి పొగాకు రైతు మేము కొంటాము, 250 కోట్లు కేటాయిస్తామని చెప్పేసి బాబు గారు ప్రకటించడం జరిగింది. అలాగే 100 కోట్ల రూపాయలు ఫస్ట్ విడతగా గవర్నమెంట్ ద్వారాగా రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే పొగాకు కొంటున్నారండి. కాకపోతే ఏం జరుగుతుందంటే కొత్తగా గవర్నమెంట్ కొనటం వల్ల మార్కెట్ వాళ్ళకి ఈ హేరోస్ వాళ్ళు ఈ రెంట్ ఖరారు కాక ఈ కమ్యూనికేషన్స్ ఈ సాఫ్ట్వేర్ సిస్టంలో డిలే అవుతూ వస్తూ ఉంది. అయితే ముందు 20 క్వింటాల లోపు అని పెట్టారండి. 20 క్వింటాలంటే ఎకరన్నర భూమి, లేదంటే 2 ఎకరాల లోపు. ఈ సిస్టము ఇప్పుడు అమలు జరుగుతూ ఉండే తలకి 2 నెలలు పట్టిందండి. 3 నెలల నాడు రైతు భరోసా కేంద్రంలో మా రైతులందరూ కూడా పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు 3 ఎకరాలు కౌలు రైతులు కానీ పొలం ఉన్న రైతులు కానీ 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఈ 3 నెలల్లో పిలుపు రాల మార్కెట్ నుండి. ఎందుకంటే ఈ రైతులు 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఎకరానికి 10 క్వింటాలు, 12 క్వింటాలు అని చెప్పేసి 35 క్వింటాలు, 40 క్వింటాలు, 50 క్వింటాలు, 60 క్వింటాలు అని చెప్పుకున్నారు. రైతు భరోసా వాళ్ళు దాన్ని ఎంట్రీ చేసేసరికి 20 క్వింటాలు ఉన్న రైతుకే పిలుపు వస్తుంది. 3 నెలలు పట్టిందండి. ఇప్పుడు ఈ 40 క్వింటాలు, 50 క్వింటాలు ఈ కౌలు తీసుకున్న రైతులకి ఇంకెప్పటికీ ఇది వస్తుంది. వీళ్ళు ఈ వేసిన పొగాకుని గ్రామాల్లో కట్టల మీద పొలాల్లో మండి కట్టుకొని ఉందండి, పట్టలు కట్టి. ఈరోజు కౌలు రైతులకి కౌలు కట్టల, ఇంకా కొంత కట్టాలి. ఎవరు కూడా మీరు కౌలు కట్టకపోతే మేము మీకు పొలం ఇవ్వము అని చెప్పేసి రైతులు ఇవ్వటం లేదు. ఎందుకంటే డబ్బులు కట్టకుండా ఏ రైతైనా పొలం ఇవ్వలేడు కదా. వేరే పంట వేద్దామంటే మందు కట్టలు కొనుక్కోవటానికి కూడా ఈ రైతుల దగ్గర ఒక్క రూపాయి డబ్బులు లేవండి. ఈరోజు జరుగుబాటే లేదు. ఇప్పుడు మా ఉద్దేశం, వీళ్ళంతా దళితులండి. మా ఉద్దేశం మా ఎంపీటీసీ గారు కానీ మేము కానీ వీళ్ళందరూ కూడా మా గ్రామ ప్రజల బాధలు చూడలేక మేము ఈరోజు వీళ్ళని తీసుకొని జాయింట్ కలెక్టర్ గారిని కలవటానికి వచ్చామండి. సరే, డిఆర్ఓ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది సార్. ఇప్పుడు మా రైతుల పరిస్థితి ఏంటంటే అసలు మేము ఏం చేయాలి? తినడానికి తిండి లేదు, కౌలుకి పొలం ఇచ్చేవాళ్ళు లేరు, ముందు కట్టగందామంటే డబ్బులు లేవు, ఉండ పొగాకంతా మండల ద్వారాగా అక్కడ ఉంది, వాళ్ళకి పట్టలు కప్పినా అలా ఉంది. తుఫాను వచ్చి ఆ పట్టలే లేచిపోతే ఈ పొగాకు 100 రూపాయలు కూడా కొనరండి. మరి ఈ వారంలో ఇమీడియట్లీగా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. మరి మార్కెట్ మేనేజర్ గారు నరసింహారెడ్డి గారిని పిలవమన్నాం. ఆయన ఇప్పుడే లోపలికి వెళ్తా ఉన్నారు సార్, మేమే పిలిపించాం. ఈ వారం రోజుల్లో ఈ 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఇమీడియట్లీగా పొగాకు కనుక పర్చేజ్ చేసి వీళ్ళకి డబ్బులు ఇచ్చేటట్టయితే వీళ్ళు సవ్యంగా వ్యవసాయం చేసుకోవడానికి మార్గం ఉంది. ఇప్పటికే సీజన్ స్టార్ట్ అయింది, వ్యవసాయం చేసుకునే పరిస్థితుల్లో లేరు.
కనీసం రైతులు అల్లాడిపోతూ మానసికంగా కుంగిపోతున్నారు, అప్పులాళ్ళు వచ్చి ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. వీళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో మరి మా దగ్గరికి వచ్చి అసలు మేము ఏం చేయాలి, బతకాలా, అసలు మా పరిస్థితి ఏందని మాకు చెబితే మేము వెంటనే ఈరోజు మన జాయింట్ కలెక్టర్ గారిని కలుద్దామని చెప్పేసి మేము వీళ్ళని తీసుకొని రావడం జరిగింది సార్. ఇప్పుడు ఈ వారంలో మా రైతులందరూ పొగాకు కనుక వీళ్ళు మెసేజ్లు పంపించి పొగాకు కొని వీళ్ళని ఆర్థిక బాధల నుంచి కాపాడమని ఒక సర్పంచ్గా మా ఎంపీటీసీ మేము వచ్చి కోరటం జరిగిందండి. ఇది ఈ వారంలో వీళ్ళకి న్యాయం చేయలేకపోతే రేపు పరిస్థితులు ఎటు వెళతాయో, రేపు ఏమి జరిగిద్దో వీళ్ళ పరిస్థితి అని అర్థం కాకుండా మేము కూడా ఆందోళన చెందుతున్నాం. అలాగే మొన్న కోయారపాలెంలో పొగాకు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, పత్తిపాటు చేసుకున్నారు. ఇంకో రైతు అనేది ఈ ఈ ఈ పరిస్థితి రాకూడదని చెప్పేసి మేము ఈరోజు ఇది ఇమీడియట్గా ఇది సీరియస్ యాక్షన్గా మరి తీసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా ఈ రైతులను తీసుకొని మరి డిఆర్ గారికి మెమోరాండం ఇచ్చి మార్కెట్ వాళ్ళని ఈరోజు ఇమీడియట్గా పిలిపించి ఈ వారంలో వీళ్ళ పొగాకు కొనిచ్చి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సార్.